ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు మనం శ్రీమద్ భగవద్గీతలోని ఏడవ అధ్యాయమైన జ్ఞాన విజ్ఞాన యోగం గురించి కథారూపంలో తెలుసుకోబోతున్నాం. ఈ అధ్యాయంలో ముఖ్యంగా పరమాత్మను తెలుసుకోవడం ఎలా, భక్తులు ఎన్ని రకాలు, ఇతర దేవతలను ఎలాంటి వారు పూజిస్తారు అనే విషయాల గురించి వివరంగా తెలుసుకోబోతున్నాం. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని లైక్ చేసి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. ఇలా చేయడం వల్ల మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి. ఈ చిన్న హెల్ప్ చేస్తారని నమ్ముతున్నాను. Thank you for your support. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదాం. శ్రీకృష్ణ భగవానుడు ఇలా చెప్తున్నాడు. అర్జున, నా యందు మాత్రమే మనస్సు నిలిపి శరణు వేడి యోగ సాధన చేస్తూ నన్ను ఎలా తెలుసుకోవాలో చెప్తాను విను. ఇది తెలుసుకున్న తర్వాత నువ్వు ఇంకేమీ తెలుసుకోవాల్సిన అవసరం లేదు. అలాంటి పూర్తి నిజమైన జ్ఞానాన్ని నేను నీకు వివరిస్తాను. వేల మంది మనుషుల్లో ఎవడో ఒకడు మాత్రమే నన్ను తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాడు. అలా ప్రయత్నించిన వారిలో కూడా ఎవడో ఒకడు మాత్రమే నన్ను నిజంగా తెలుసుకోగలడు. ఈ ప్రపంచంలో రెండు రకాల ప్రకృతులు ఉన్నాయి. మొదటిది అపర ప్రకృతి. ఇది భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం, మనస్సు, బుద్ధి, అహంకారం లాంటి భౌతిక అంశాలను కలిగి ఉంటుంది. రెండవది పరప్రకృతి. ఇది జీవరూపంలో ఉంటుంది. అదే ఈ లోకాన్ని నడిపిస్తుంది. అర్జున, అన్ని ప్రాణులు ఈ రెండు ప్రకృతుల నుండే పుడుతున్నాయి. ఈ మొత్తం ప్రపంచం యొక్క సృష్టి లయం నేనే అని తెలుసుకో. ధనుంజయ, నాకంటే గొప్పది మరొకటి లేదు. దారానికి పూసలు గుచ్చినట్టు ఈ మొత్తం ప్రపంచం నాలోనే ఉంది. నీటిలోని రుచిని, సూర్యచంద్రుల్లోని వెలుగును, వేదాల్లోని ఓంకారాన్ని, ఆకాశంలోని శబ్దాన్ని, మనుషుల్లోని ధైర్యాన్ని, భూమిలోని సువాసనను, అగ్నిలోని తేజస్సును, అన్ని ప్రాణుల్లోని జీవశక్తిని, తపస్సు చేసే వాళ్ళలోని తపస్సును నేనే. పార్థ, అన్ని ప్రాణులకు నన్ను శాశ్వతమైన మూలంగా భావించు. తెలివైన వాళ్ళలో తెలివిని, తేజస్సు ఉన్న వాళ్ళలో తేజస్సును నేనే. బలవంతుల్లో కోరికలు ఆవేశాలు లేని బలాన్ని నేనే. అన్ని ప్రాణుల యందు ధర్మానికి విరుద్ధం కాని కోరికను నేనే. సత్వ రజో తమో గుణాలన్నీ నా నుండే పుడుతున్నాయని తెలుసుకో. కానీ నిజానికి వాటిలో నేను గాని నాలో అవి గాని లేవు. అంటే నేను ఈ మూడు గుణాలకు అతీతుణ్ణి. ఈ మొత్తం ప్రపంచం ఆ మూడు గుణాల ప్రభావంతో మోహంలో పడుతుంది. కనుక మూడు గుణాలకు అతీతుణ్ణి, ఎప్పటికీ ఉండేవాణ్ణి అయిన నన్ను, నా రూపాన్ని ఈ ప్రపంచం తెలుసుకోలేకపోతుంది. నా మాయ మూడు గుణాలతో కూడుకున్నది. అది సాధారణమైంది కాదు. దాన్ని దాటడం కష్టం. కానీ ఎప్పుడూ నన్నే కొలిచేవారు ఈ మాయ నుండి బయటపడగలరు. మాయలో చిక్కుకున్న తెలివి తక్కువ వాళ్ళు, అసుర ప్రభావం ఉన్నవాళ్ళు, మూర్ఖులు, చెడ్డ పనులు చేసేవాళ్ళు నన్ను పూజించరు. అర్జున, సుఖాలను సంపదలను కోరుకునేవారు, బాధల్లో ఉన్నవారు, భగవంతుణ్ణి తెలుసుకోవాలనుకునేవాళ్ళు మరియు జ్ఞానులు అనే నాలుగు రకాల భక్తులు నన్ను కొలుస్తారు.
ఈ నాలుగు రకాల భక్తుల్లో ఎప్పుడూ ఒకే మనస్సుతో ప్రత్యేకమైన భక్తి కలిగిన జ్ఞాని నాకు చాలా ఇష్టం. నా నిజమైన రూపాన్ని తెలిసిన జ్ఞానికి నేనంటే చాలా ఇష్టం మరియు అతడు కూడా నాకు ఇష్టం. ఈ నాలుగు రకాల భక్తులు మంచివాళ్లే, కానీ జ్ఞాని అయినవాడు నా స్వరూపమే అని నా అభిప్రాయం. ఎందుకంటే అలాంటి భక్తుడు తన మనస్సును బుద్ధిని నాపైనే గట్టిగా నిలిపి నన్ను నమ్ముకుని ఉంటాడు. చాలా జన్మల తర్వాత జ్ఞాని అన్నీ విష్ణువే అని భావించి నన్ను శరణు పొందుతాడు. అలాంటి గొప్ప వ్యక్తి దొరకడం చాలా కష్టం. చాలా రకాల కోరికలతో నిండిపోయిన వారి జ్ఞానం తగ్గిపోతుంది. వారు తమ తమ స్వభావానికి తగ్గట్లుగా ఇతర దేవతలను పూజిస్తారు. భక్తులు ఏ దేవతా రూపాన్ని భక్తి శ్రద్ధలతో పూజించినా వారికి ఆయా దేవతలపైనే భక్తి శ్రద్ధలు గట్టిగా కుదిరేలా నేను చేస్తాను. అలాంటి కోరికలు ఉన్న భక్తుడు తగిన శ్రద్ధతో ఆ దేవతనే పూజిస్తాడు. నా అనుగ్రహం వల్లనే ఆ దేవత ద్వారా తన కోరికలను అతడు తప్పకుండా పొందుతాడు. కానీ అలాంటి తెలివి తక్కువ వాళ్ళు పొందే ఫలితం కూడా శాశ్వతం కాదు. ఇతర దేవతలను పూజించేవారు ఆ దేవతలనే చేరుకుంటారు. కానీ నా భక్తులు ఏ విధంగా కొలిచినా చివరకు నన్నే పొందుతారు. శాశ్వతమైన, గొప్పదైన, పవిత్రమైన నన్ను తెలివిలేని వాళ్ళు గ్రహించక నన్ను కూడా ఒక సాధారణ మనిషిగా అనుకుంటారు. యోగమాయ చేత కప్పబడిన నేను అందరికీ కనిపించను. కనుక తెలివి తక్కువ వాళ్ళు నన్ను పుట్టుక లేనివాడిగాను శాశ్వతుడిగాను తెలుసుకోలేరు. అర్జున, గడిచిపోయిన, ప్రస్తుతం జరుగుతున్న, రాబోయే కాలంలో జరగనున్న ప్రతి విషయం మరియు అన్ని ప్రాణుల గురించి నాకు తెలుసు. కానీ నాపై నమ్మకం లేనివాడు నన్ను తెలుసుకోలేడు. ఈ ప్రపంచంలోని అన్ని ప్రాణులు ఇష్టం అయిష్టం వల్ల కలిగిన జంట భావాల్లో పడి అంతులేని మోహంలో చిక్కుకుపోతున్నాయి. కానీ మంచి పనులు చేసే మనుషుల పాపాలు నశించిపోతాయి. అలాంటి వారు ఇష్టం అయిష్టం వల్ల కలిగిన జంట భావాల నుండి విడుదల పొంది గట్టి నిర్ణయం కలవారై నన్ను కొలుస్తారు. నన్ను నమ్ముకొని ముసలితనం, మరణాల నుండి విడుదల కోసం ప్రయత్నించేవారు నన్ను తెలుసుకుంటారు. లోకంలో ఉన్న అన్ని దేవతల్లో ఉన్న అన్ని యజ్ఞాల్లో ఉన్న అన్నింటితో పాటు అందరికీ ఆత్మరూపుడైన నన్ను చివరి సమయంలోనైనా తెలుసుకునేవారు స్థిరమైన బుద్ధితో నన్నే చేరుకుంటారు. ఈ విధంగా శ్రీమద్ భగవద్గీతలోని ఏడవ అధ్యాయమైన జ్ఞాన విజ్ఞాన యోగం ముగిసింది. కంటెంట్ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో అధ్యాయంతో మళ్ళీ కలుద్దాం. Stay tuned.